అందరికి దండాలు. T10 ఎగ్దమ్ ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెడదాం పాండ్రి. దేశ మొట్టమొదటి వ్యక్తి అంటే ఎవలు? రాష్ట్రపతి. మరి పెద్దోళ్ళని గౌరవించాలి. అదే హోదాలున్నోళ్ళైతే వాళ్ళ హోదాకు తగ్గట్టుగా నడుచుకోవాలి, గౌరవించాలి. మరి మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని Modi సారు ఇంకో పారి అవమానించిండని సోషల్ మీడియాలో బొచ్చడు పోస్టులు పెడుతున్నారు నెటిజన్లు. అయితే ఏమైందంటే బీజేపీ సీనియర్ నాయకుడు మాజీ ఉప ప్రధాని LK అద్వానీకి భారతరత్న అవార్డుని ఇస్తందుకు ఆయన ఇంటికి పోయింది మన రాష్ట్రపతి మేడము. ఇక advani సారుకు ఆరోగ్యం మంచిగా లేదంట, అందుగురించే మేడమే వాళ్ళ ఇంటికి పోయింది అన్నట్టు. అసలు ప్రోటోకాల్ ప్రకారం ఎట్లుంటదంటే రాష్ట్రపతి ముందల అనారోగ్యంతో శాతగానోళ్ళు కుర్చీలో కూర్చోవచ్చు. మరి advani సార్ ఆరోగ్యం శాతగాక కుర్చీలో కూర్చున్నాడు రాష్ట్రపతి ముందల. సరే మంచిగానే ఉంది ఆడికి. మరి రాష్ట్రపతి మేడము భారతరత్న అవార్డును advani సార్కి ఇస్తప్పుడు కూడా ప్రధాని Modi సారు కుర్చీలకెళ్ళి లేవలేదు, కుర్చీలనే కూర్చున్నాడు. మేడం ఏమో నిలబడిస్తున్నది. మీరే చూడుర్రి ఒక పారి. ఈ మొత్తం తదంగంలా రాష్ట్రపతి నిలబడి ఉన్నా కూడా ప్రోటోకాల్ ప్రకారము రాష్ట్రపతికి నిలబడి గౌరవించవలసిన Modi సారు మొదటి సంధి కూడా కుర్చీలకెళ్ళి లేవలేదు. ఇది మరి ప్రోటోకాల్కు వ్యతిరేకమే కదా. మన రాష్ట్రపతిని అవమానించిండు Modi సారు. దేశానికే చాలా పెద్ద పదవిలో ఉన్న రాష్ట్రపతి నిలబడి ఉంటే ప్రధానమంత్రి దర్జాగా కుర్చీలో కూర్చుండొచ్చున అట్లా? అసలేనన్నా చూసిండ్రా గిసొంటి చిత్రము? ఎందుకు ఇట్లా చేసిర్రు అని అంటే Modi సారు ఒక మనువాది. ఆ మనువాదులు ఎప్పుడైనా కానీ తక్కువ చూపే చూస్తారు ఆడోళ్ళని. ఆమె రాష్ట్రపతి అయినా ఇక సాధారణ మహిళ అయినా కానీ. Modi సారు ఒక ప్రధానమంత్రిగా కనీస సంస్కారం లేకుండా ప్రవర్తించిండు. మనువాదుల దృష్టిలో ఆడది ఆడదే. అందులో కూడా draupadi murmu ఆదివాసి మహిళ. అందు గురించే Modi సారు ఆయన మనువాద బుద్ధిని బయట పెట్టుకుండు అని అనబట్టిరి కొంతమంది. అయినా బీజేపీ ఆర్ఎస్ఎస్లు గీ మనువాదులు మునుపున్న రాష్ట్రపతిని కూడా గిట్నే చాలా మాటలు అవమానించిండ్రు, ఇప్పుడు కూడా గట్నే జరిగింది అని దేశమంతా సోషల్ మీడియాలో కోడై కూస్తున్నది. మరి మీరేమంటారు దీని గురించి? ఇదులా ముచ్చట. మళ్ళీ రేపటి ఏకదం ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T10.